నన్ను బలపరచు క్రీస్తు యందు నేను సమస్తము చేయగలను. దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? ఆమేన్, ఆమేన్.
Praise Lord.
Praise Lord.
Hallelujah. రండి వెళ్దాం. యెషయా గ్రంథం 38వ అధ్యాయం. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 18, 19 వచనాలు చదువుకుందాం. 18, 19 వచనాలు చదవండి.
యెషయా గ్రంథము 38వ అధ్యాయము 18, 19 వచనాలు. పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు. సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించుదురు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేయుదురు. యెహోవా నన్ను రక్షించువాడు.
హల్లెలూయా. ఏం చెప్తున్నారు చూడండి. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు. సో స్తుతి చేస్తున్న ఏరియా ఏదైతే ఉందో అది జీవం కలిగిన ఏరియా లేదా సజీవమైన ఏరియా. సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు. ఒకవేళ పాతాళం కానైతే అక్కడ నీకు స్తుతి దొరకదు. అంటే పాతాళం దేవుణ్ణి స్తుతించలేదు. మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు. మరణం కృతజ్ఞతాస్తుతి చెల్లించదండి. అసలు మరణం ఎక్కడి నుంచి వచ్చింది? మరణం తథ్యమేం కాదు. మరణం లేని అనుభవం ఉండింది. కానీ పాపం ఎప్పుడైతే ఏలుబడి చేస్తుందో అప్పుడు మరణం నాకు బలం వచ్చింది. అప్పటి వరకు మరణం లేదు. నువ్వు తిను దినమన్న చచ్చేదేవు అంటే నువ్వు తినకపోతే చావు అనేగా. ఇప్పుడు ఒకరికి పనిష్మెంట్ ఇచ్చారనుకోండి, ఆ పనిష్మెంట్ వారికి సంతోషంగా ఉంటుందా?
ఉండదు.
చాలా ఆ పనిష్మెంట్ వారికి చాలా కష్టంగానే ఉంటుంది. అల్టిమేట్ పనిష్మెంట్ ఏంటి? చావు కాదా, మరణం కాదా అల్టిమేట్ పనిష్మెంట్? అప్పుడు ఇంకెంత అంటే ఆ వ్యతిరేకం, ఆ కోపం అన్నీ నిండుకొని ఉంటాయి. ఆజ్ఞ అతిక్రమమే కదా అని మరణమును కొంత తెచ్చింది అని అయినా మారదాం, బాగుపడదాం అని ఉండదు. మరలా తిరుగుబాటు చేస్తున్న ఒక స్వభావం. ఇలా అక్కడ జీవించుచున్నది లేదా సజీవమైనది ఏమీ లేదు. కనుకనే అక్కడ స్తుతి కానీ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు కానీ వినపడవు. ఎవరు స్తుతిస్తున్నారో, ఎవరు ఆయనను యథార్థంగా నిజముగా ఆత్మతోనూ సత్యంతోనూ ఎవరైతే నిజంగా స్తుతిస్తారో అక్కడ ఆయన ఉంటారు. అండ్ అక్కడ జీవం కలిగిన యేసయ్య ఉంటారు. ఇక్కడ శ్రేష్టమైన ఒక మాట చూడండి, సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు. సో ఇక్కడ భూమి మీద ప్రయాణం చూస్తే అర్థమైపోతుంది వాళ్ళని హెడ్డింగ్ టువర్డ్స్ ఏ డెస్టినేటీ అని, ఏ డెస్టినీకి వీళ్ళు చేరతారు అనే విషయం కనిపిస్తూ ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది. ఎందుకు అంటే సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు. వారు దేవుని సత్యమును గనక ఆశ్రయిస్తే వారికి క్షమాపణ దొరుకుతుంది, కోల్పోయిన సమాధానం దొరుకుతుంది. కానీ వారు ఆయన సత్యమును బట్టి మాత్రం ఆశ్రయించారట. సో కూరుకుపోయిన లెవెల్ చాలా గొప్పది. మరణము కృతజ్ఞతాస్తుతి లేదా మృతి కృతజ్ఞతాస్తుతి చెల్లించలేదు. జైల్లో ఒక బిడ్డను పెట్టి ఒక వారం తర్వాత ఉరి తీయబోతుంటే, జైల్లో ఒక బిడ్డను పెట్టి ఒక వారం తర్వాత ఉరి తీయడానికి డెత్ సెంటెన్స్ పలికి ఉంటే, అక్కడి నుంచి ఆ జైల్లో నుంచి కృతజ్ఞతాస్తుతి అనేది ఏమైనా వినిపిస్తుందా అండి? వినపడదు కదా. పైగా అక్కడ ఏం వినిపిస్తుంది తెలుసా? పైగా అక్కడ ఏం వినిపిస్తుంది? ఎంత కోపం, ఎంత శాపవచనాలు ఎలా ఉంటుంది తెలుసా? అది చనిపోవడం అనేది ఎవరు యాక్సెప్ట్ చేయరండి. మీరు గమనించండి, పండు ముసలి చెప్తున్నది ఓ 120 సంవత్సరాలు బతికిన వ్యక్తి కూడా నువ్వు రేపు ఎల్లుండో చనిపోతావు అంటే సరే నేను అని ఎవరు అనరు. ఇంకొక 2 రోజులు బతికించి ఇంకో 3 రోజులు బతకాలని అని అంటారు. అట్లాంటిది మృతి ఎలా దేవునికి కృతజ్ఞత స్తుతి చెల్లిస్తుంది? మృతి కృతజ్ఞత స్తుతి చెల్లించలేదు. ఒక మాట చదువుకున్నానండి. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 14వ వచనం ఒకసారి చదువురా. తీసిన వారంటే చదవండి.
ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 14వ వచనము.
19 మమ్మీ.
మరణం 19. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 14వ వచనం. పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించుచుండిరి.
20వ అధ్యాయం 14వ వచనం చదవండి ఒకసారి.
20వ అధ్యాయము 14వ వచనం. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము.
మరణానికి కూడా డెత్ సెంటెన్స్ రాసి పెట్టాడు దేవుడు. అర్థమైందా? అంటే క్రిమినల్స్ అందరినీ తీసుకుని వెళ్ళి ఒక రూమ్లో పెడితే ఆ రూమ్ని తీసుకుని వెళ్ళి రెండో మరణంలో పడేస్తే ఎలా ఉంటుందో అలాగా. దేవుని రాజ్యానికి పనికిరాని వారందరినీ ఆల్రెడీ మరణంలో బంధించి పెడితే ఇప్పుడు ఆ మరణంనే తీసుకుని వెళ్ళి రెండో మరణంలో కలిపేస్తుంటే రెండవ మరణానికి దగ్గరవుతున్న ఎవరండి దేవుణ్ణి స్తుతించగలరు? ఇక్కడ చూడండి, మరణమును మృతుల లోకమును అగ్నిగుండంలో పడవేయబడెను. చాలామంది చచ్చిపోతే పని అయిపోద్దండి, చచ్చిపోతే పని అయిపోద్దండి అని చెప్పేసి అంటారు. ఎవరు చెప్పారు నీకు చచ్చిపోతే పని అయిపోయిందని? సజీవంగా మారడమే కదా ఈజీ, నిర్జీవంగా ఉండడమే కదా కష్టం.
చెప్పిన మాట చెప్పినట్టుగా చేసుకుని వెళ్ళిపోతే సజీవుల లెక్కల్లో ఉండడం సాధ్యం. మాట వినకుండా రెబెల్లెస్గా తయారయ్యి పరాక్రమం అంతా చూపించి మరణంను కొని తెచ్చుకుంటున్న అనుభవాలు మన మధ్యలో ఉండడానికి వీల్లేదు. ఈరోజు గమనిద్దాం, అసలు మృతి అని చెప్తున్న మరణమునే తీసుకుని వెళ్ళి దేవుడు రెండవ మరణంలో పడేస్తారట. అలాంటి ఏరియాని దేవుణ్ణి స్తుతించమని ఎలా అడుగుతాం? మృతి ఖచ్చితంగా రెండవ మరణాన్ని చూడబోతుంది కనుక మృతమైనది కానీ మృతి కానీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేవు. మరి ఆయనకి స్తుతి కలగాలి అంటే అక్కడ సజీవులు ఉండాల. అలా దేవుణ్ణి స్తుతిస్తున్న వారమై మనం అందరం మారుదాం. ప్రార్థన చేసుకుందాం.
Hallelujah. Thank you Jesus. Thank you Father. స్తోత్రం.